హాయ్ ఫ్రెండ్స్, కొత్త టీచర్లు వచ్చేస్తున్నారు. ఈరోజు 15,941 మందికి, అంటే మరి 16,347 పోస్టులకైతే కనుక ఇందులో మిగిలిపోయినటువంటి పోస్టులు ఉన్నాయి. అది తరువాత వచ్చేటువంటి నోటిఫికేషన్లో ఇస్తామని చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. సో ఈరోజు అయితే కనుక ఆర్భాటంగా, ఆడంబరంగా మరి జరుగుతూ ఉన్నటువంటి అపాయింట్మెంట్ కార్యక్రమం ఈరోజు. ఓకే, అలాగే మంత్రి గారు తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే కూడా తెలంగాణలో DSC ఖాళీల వివరాలు, స్కూల్ అసిస్టెంట్లు తక్కువ, ఎస్జిటీలు ఎక్కువ. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా నాకు తెలిసినంత వరకు ఏపీలో ఈసారి ఎస్జిటీలు, ఎస్ఏలు, వాటికి సంబంధించినటువంటి కొన్ని నోటిఫైడ్ అయినటువంటివి కూడా రావడం జరిగింది. అలాగే TETకి ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళండి, TETకి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు. ఇక APPSC నుంచి చిన్న చిన్నగా నోటిఫికేషన్లు అయితే కనుక వస్తున్నాయి, అవి క్యారీ ఫార్వర్డ్ అంటాం. ఓకే, అవి కేవలం క్యారీ ఫార్వర్డ్. ఆ క్యారీ ఫార్వర్డ్లో కూడా మీకు పోస్టులు ఎన్నో ఉండవండి, 2 పోస్టులు, 5 పోస్టులు, 4 పోస్టులు ఇలా ఉంటాయి. సార్ నేను అటు క్యారీ ఫార్వర్డు, బ్యాక్లాగు, APPSC నుంచి వచ్చేవి కానీ ఇలా అన్ని రకాలుగా నేను ప్రిపేర్ అవుతున్నాను అన్నటువంటి వాళ్ళు కూడా మీరు ఆలోచించండి. గ్రంథాలయాలకు సంబంధించినటువంటిది కూడా అప్డేట్ కూడా ఆల్రెడీ వచ్చింది. ఇక TETకి మీలో ఎంతమంది TETకి సిన్సియర్గా సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో నాకు తెలియదు. ఓకేనండి. కాకపోతే ఇక్కడ నాకు TETలో గతంలో 90 మార్కులు వచ్చాయి, గతంలో TETలో నాకు 105 వచ్చినాయి, 110 వచ్చినాయి అంటే ఇవి సరిపోయే మార్కులు అయితే కనుక కాదండి. సో TET ఈసారి కనీసం 140 పైనే, 140 నుంచి 145 అబవ్ ఉండాలి. సో అలాగా అంత హార్డ్ వర్క్ చెయ్యాలి. సో నేను చక్కగా మీకు తెలుగు రెండు రాష్ట్రాలలో మీరు చూసుకోండి, తప్పేం కాదు కదా. ఇదిగో సెప్టెంబర్ 27, ఇది సెప్టెంబర్ 27న ప్రాక్టీస్ అనమాట. నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి సెప్టెంబర్ 27 షెడ్యూల్ ఆల్రెడీ అక్టోబర్ 30 వరకు కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అక్టోబరు 30 వరకు షెడ్యూల్ ఇచ్చాను. కేవలం మీరు పాఠ్య పుస్తకాలే చదవాలి, వేరే పుస్తకాలు ఏమీ కాదు. నోట్సులు కావాలంటే కూడా నోట్సులు కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే నోట్సు మీకు తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, చాలా సిన్సియర్గా, సీరియస్గా హార్డ్ వర్క్ గుర్తుపెట్టుకోండి. సిన్సియర్గా, సీరియస్గా హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులైతేనే మీరు జాయిన్ అవ్వండి. లేదు నేను ఒక కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుతాను అనుకుంటే మినిమం అండి, ఏదైనా కోచింగ్ సెంటర్స్ మీరే ఆలోచించుకోండి. ఒక కోచింగ్ సెంటర్స్లో TETకి మినిమం 15,000 నుంచి 20,000 రూపాయలు మినిమం తీసుకుంటారు. అలాగే అక్కడ నీకు ఫైనల్గా నీకు అయ్యేటువంటిది అంతా ఏంటంటే దాదాపుగాను ఒక 30 నుంచి 40 వేలు అదనంగా అవుతాయి. అంటే ఒక్క TETకి నువ్వు 50,000 పైనే పెడుతున్నావు. కానీ ఈ రత్నం సార్ యొక్క గ్రూపులో ఉన్న స్పెషల్ మీరు గుర్తుపెట్టుకోండి. టాపిక్ ఇచ్చి చదివిస్తూ చదివిస్తూ, క్లాసులు కాదు, నేను మిమ్మల్ని చక్కగా టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైను చదివిస్తూ ప్రతి లైన్కి ఎక్స్ప్లెనేషన్ కూడా చక్కగా ఇస్తున్నా. నాకు ఈ హార్డ్ వర్క్ కావాలి, నేను ఈ హార్డ్ వర్క్ చేస్తాను, నాకు ఖచ్చితంగా ఉద్యోగం నేను సాధిస్తాను అన్నటువంటి వాళ్ళు అయితే కనుక జాయిన్ అవ్వండి. అంతే. కోచింగ్కి వెళ్ళిపోతే బాగుపడతాం, కోచింగ్లో కూర్చుంటే ఉద్యోగాలు వచ్చేస్తాయి అనుకుంటే నెత్తిని సింగేసుకున్నట్లే, దాంట్లో డౌట్ లేదు. ఆన్లైన్లో క్లాసులు తీసుకుంటే సింగే. ఇక లేదు నేను నా దగ్గరే జాయిన్ అవ్వనట్లా, నీకు ఒకవేళ ఎవరైనా గైడెన్స్ ఇస్తే వాళ్ళ దగ్గరైనా చక్కగా జాయిన్ అవ్వండి, వాళ్ళతో అయినా చక్కగా చెప్పించుకోండి, తప్పేం కాదు కదా. అది అదేంటంటే పద్ధతి అంతా మన హార్డ్ వర్క్ చేయాలి. ఇలాగా ఎస్జిటీలకు తెలుగు 6th class complete చూసుకోండి, 6th class మొత్తం కంప్లీట్. అలాగే ఎస్జిటి ఎస్ఏ మ్యాథ్స్ సైన్స్ వారికి 7వ తరగతి టెక్స్ట్ పుస్తకాల్లో టాపిక్స్ కూడా ఇచ్చేస్తారు. సోషల్ కూడా 7th class Delhi సుల్తాన్ల వరకు. రేపు ప్రాక్టీస్ అండి. ఆల్రెడీ ఇది మరి సెకండ్ టైం, థర్డ్ టైం, అలాగా రిపీట్ రిపీట్ రిపీట్. ఇంచుమించుగా ఒక్కొక్క అభ్యర్థి వాళ్ళు ఎంత బాగా అద్భుతంగా ప్రాక్టీస్ చేశామన్నది వీళ్ళకి అర్థమవుతుంది. అంటే మనం ఎంత అడ్వాన్స్డ్గా మనం చదువుతున్నాం, ప్రాక్టీస్ చేస్తాం. తెలుగు మీడియం వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, సో అందరికీనండి. సో మన యొక్క పేపర్ ఏమిటంటే తెలుగు మీడియంలో వస్తుంది, ఇంగ్లీష్ మీడియం వస్తుంది. హిందీ వాళ్ళకి ఆల్రెడీ ఈరోజు 6th క్లాస్లో ఉన్నటువంటి చాప్టర్స్ 1, 2, 3 చాప్టర్స్. సో ప్రతి చాప్టర్ మినిమం అండి, ప్రతి చాప్టర్ మీద అయితే కనుక 100 నుంచి 200 క్వశ్చన్లు హిందీలో వస్తాయి స్పెషల్. అది కూడా ఓన్లీ హిందీ టెక్స్ట్ పుస్తకాలే, అర్థమైందా? సో ఇంత ఇలాగా మీరు ఆలోచన చేసుకోండి, అద్భుతమైన అవకాశం. వెంటనే జాయిన్. అక్కడ నంబర్.